గుంటూరు ఈస్ట్ టిడిపి ఇంఛార్జ్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ వీవర్స్, కృష్ణా బలిజ గౌడ సామాజిక వర్గాలకు చెందినటువంటి పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ నజీర్ మాట్లాడుతూ దివంగత నేత ఎన్టీఆర్ బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యతను గుర్తు చేశారు. గతంలో ఎన్టీఆర్ బీసీలకు 22% స్థానిక సంస్థలో ప్రాధాన్యత కల్పిస్తే చంద్రబాబు 34% ప్రాధాన్యత కల్పించారని తెలిపారు. ఇక బీసీలను సీఎం జగన్మోహన్ రెడ్డి అణగదొక్కుతున్నారని విమర్శించారు. అంతేకాకుండా టీడీపీ బీసీ నాయకులపై అనేక కేసులు బనాయించి వేధిస్తున్నారని ఆరోపించారు.
పేరుతో తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గౌడ, వీవర్స్, కృష్ణ బలిజ, ముదిరాజుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. పెద్ద సంఖ్యలో ఈరోజు బీసీ సోదరులందరూ కూడా కదిలి వచ్చినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానంతో బీసీలు తెలుగుదేశం పార్టీ బీసీలది, బీసీలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా రాష్ట్రంలో దాదాపు 4 దశాబ్దాలుగా బీసీలందరూ కూడా ఏకకంఠంతో ఏక నిదానంతో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలను అన్ని విధాలుగా అణగదొక్కేటువంటి కార్యక్రమం, ముఖ్యంగా రాజ్యాధికారం బీసీల హక్కుగా భావించి ఆ రోజు స్థానిక సంస్థల్లో అన్న నందమూరి తారక రామారావు గారు 22% వాళ్లకు హక్కు కల్పిస్తే, ఈరోజు ఇదే ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 34% చేసి ఆ రోజు బీసీలకు పెద్దపీట వేసినటువంటి పరిస్థితులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత 16,800 మంది స్థానిక సంస్థల్లో రాజ్యాధికారాన్ని కోల్పోయేటువంటి విధంగా 24% కుదించినటువంటి పరిస్థితులు. ఒక పక్కన రాజ్యాధికారాన్ని కోల్పోయేటువంటి కాకుండా ఈరోజు బీసీల అభ్యున్నతి కోసం అనేక కార్యక్రమాలు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ గతంలో ఆదరణ పథకం ద్వారా వృత్తిపరంగా వారికి అవసరమైనటువంటి పనిముట్లు అందించడం కానీ, పిల్లలు ఉన్నత విద్యకు దూరం కాకూడదన్న ఆలోచనతో విదేశీ విద్య పేరుతో వందలాది మంది బీసీ యువకులను అనేక యూనివర్సిటీలు ప్రపంచ స్థాయిలో చదువుకునేటువంటి అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితులు కానీ, బీసీ రక్షణ చట్టం కింద అంతేకాకుండా ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి అనేక విధాలుగా బీసీల మీద రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితులు, సాక్షాత్తు బీసీలు ఏదైతే ముఖ్య నాయకులు ఉన్నారో వారి మీద కూడా అనేక రకాలుగా కేసులు బనాయిస్తూ అనేక మంది బీసీ యువకులను పొట్టన పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కేవలం మాటల కోసమే కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీల్లో విభజన తీసుకొని వచ్చి రాష్ట్రంలో తన వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడ ఒక కుర్చీ లేనటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. ఒక్క రూపాయి రుణం కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు బీసీ కార్పొరేషన్ ముందుకు సాగుతా ఉన్నాయి. గత ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా బీసీల్లో ఉన్నటువంటి అన్ని వర్గాలను కూడా కాపాడుకునేటువంటి క్రమంలో బీసీ సప్లాన్ ద్వారా అందరికి కూడా నిధులు, వాళ్ళకి కావాల్సినటువంటి రుణాలు, వాళ్ళ ఆదరణ పథకంగా వాళ్ళ ఆదుకునేటువంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పరిస్థితులు. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో కూడా బీసీలకు పెద్దపీట వేసేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేయబోతా ఉన్నాడు. నామినేటెడ్ పదవుల్లో 671 మందిని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి